Welcome to Kanuka T V. Yousufguda circle పంతొమ్మిదిలో నలభై ఆరు కోట్ల నిధులు మంజూరు చేస్తామని తెలిపిన మంత్రి టీఆర్ఎస్ ప్రభుత్వం లక్షల కోట్లు దోచుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని టీఆర్ఎస్ ప్రభుత్వం హామీలు చెప్పారు. ఓట్ చోరీ ఉన్నవారిని తొలగించాలని కోరారు. కృష్ణ కృష్ణ వర్షానికి నిండిపోయినట్లు రోడ్లు, డ్రైనేజీ పనులు, రోడ్ల పనుల గురించి త్వరలో నిధులు ఏర్పాటు చేస్తామని తెలిపారు.
గౌరవ మంత్రివర్యులు వివేక్ అన్న గారికి, అదేవిధంగా గౌరవ గారికి, అదేవిధంగా రాజ్యసభ ఎంపీ, అదేవిధంగా భవానీ శంకర్ అన్న గారికి, స్థానిక నాయకులకు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలికిన ఉందంటే అది ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రహమత్ నగర్ డివిజన్ కావచ్చు, ఇతర డివిజన్లు కావచ్చు. కానీ గతంలో అభివృద్ధి
కేవలము శాంక్షన్ శాంక్షన్ అని పేపర్లు చూపించింది, అవునా కదా? మొన్న ఎలక్షన్లలో పేపర్లు చూపించి ఓట్లు వేయించుకున్నారు. కానీ ఇక్కడ కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చిన తర్వాత ఎవరు కూడా ఊహించలేదు. అందరికీ కూడా ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళందరికీ రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత మొన్న వచ్చినప్పుడు చాలామంది, సార్ మాకు ఇందిరమ్మ ఇల్లులు కావాలి, అప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇల్లులు ఇచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మొన్న అడగడం జరిగింది. ఏమి రవిశంకర్ అడిగినా లేదా? అయితే నేను
ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం గురించి కానీ ఒకటే నేను చెప్తున్నా, ఎప్పుడు లేని విధంగా ఈ రోజు జూబ్లీ హిల్స్ చూసుకుంటే జిహెచ్ఎంసి నుంచే ఆల్మోస్ట్ కోట్ల పనులు, నలభై ఆరు కోట్ల పనులకు మేము శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ అవన్నీ కూడా.